నమస్తే ఫ్రెండ్స్, మనకి ఈరోజు మంచి ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి nadhergulలో ఉంటుంది. NADHERGUL MVSR college back సైడ్లో ఈ ప్రాపర్టీ ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు మంచి కాలనీలో ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుంది. మీకు చుట్టుపక్కల కూడా రోడ్స్కి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీకి వచ్చేసి ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. మనకి టోటల్ ఈ ప్రాపర్టీ నూట నలభై ఒక గజం ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్, కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్కి Badangpet municipal permission, L R S full paid, అంతేకాకుండా జీ ప్లస్ వన్ పర్మిషను, అన్ని పర్మిషన్స్ తీసుకోవడం జరిగింది. ఇలా పర్మిషన్స్ ఉండడం వల్ల మీకు ఏ బ్యాంక్లోనైనా ఎయిటీ పర్సెంట్ లోన్ తీసుకోవచ్చు. ఎస్బీఐలో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా లోన్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల నాలాలు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ ఎటువంటివి లేవన్నమాట. కాబట్టి మనకు హైడ్రా తోటి భయం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఈ ప్రాపర్టీకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. అంతేకాకుండా లీగల్గా కూడా వెరిఫై అయిందన్నమాట. కాబట్టి ఎవరైనా హౌస్ కావాలనుకుంటే ఇది చాలా మంచి హౌసు, వచ్చి చూడడానికి ప్రయత్నం చేయండి, నచ్చితే తీసుకోండి. మీకు స్క్రీన్ పైన మా నంబర్ ఇవ్వడం జరుగుతుంది. మాకు కాల్ చేస్తే ఈ ప్రాపర్టీస్ చూపించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాపర్టీస్తో పాటు మీ బడ్జెట్కు తగ్గ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ మేము చూపించడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే లోన్స్ కూడా దగ్గరుండి మేమే ఇప్పిస్తాము. కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా మేమే చూసుకుంటాము. ఈ ఛానల్ని మొట్టమొదటిసారి చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.